కారెక్కే ముందు అక్కడే ఉన్న అటెండర్ని అడిగింది మేఘ, చైత్ర మేడం గురించి ఏమైనా తెలుసా అని. అతను ఒక్క క్షణం ఆలోచించి, తల్లి, నేను చదువుకోనోణ్ణి, ఇటా చెప్పొచ్చో లేదో నాకు కూడా తెలీదు. చదువుకున్నోడైనా చదువు లేనోడైనా, డబ్బున్నోడైనా డబ్బు లేనోడైనా తన పెళ్ళాం ఇంకొకటితో ఎకెక్కలాడుతూ పకపకలాడుతూ కారుల్లో తిరిగితే ఎవడికైనా ఒళ్ళు మండిపోద్ది, సంపి పాతరెయ్యాలనిపిత్తంది. దానికి యోగిబాబే మినహాయింపు కాదు. చక్కగా సిలకా గోరింకలల్లే బండి మీద దింపేవాడు. అట్టాంటిది ఆ బాబు వచ్చేసరికే శిరీష్ బాబు కారెక్కి వెళ్ళిపోయేది. మరి ఆ బాబుకి మంట పుట్టదా? అందుకే సంపేసినాడేమో ఎవరికెరక. ఆడదన్నాక హద్దుల్లో ఉన్నప్పుడే కాపురం ఆగం కాకుండా ఉంటది. ఇప్పుడు అన్యాయంగా ఆ చిన్నబొట్టి అన్యాయమైపోనాది. మేము పొట్టకూటి కోసం ఎక్కడో విజయనగరం నుంచి ఎలుపొచ్చేసినాం. నా ఆడది కూడా ఈ కాలేజీలోనే సీపర్ పని చేస్తుంది. నాను కూడా సంపాదిస్తున్నాను కందా అని అది ఎదవయాసలేత్తే నాను వల్లకుంటానా? సంపి పాతరేత్తాను అన్నాడు అటెండర్.